నమస్కారం, DIVITI NEWSకు స్వాగతం. పీలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పురం రామ్మూర్తి మరియు వారి డైరెక్టర్లతో కలిసి పదమూడవ చైర్మన్ స్థాయిలో రేపు అనగా జూన్ రెండవ తారీఖు పీలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం జరగనున్నదని ప్రమాణం స్వీకారం చేయనున్న పీలేరు మార్కెట్ కమిటీ చైర్మన్ పురం రామ్మూర్తి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విచ్చేయనున్నారని, అదేవిధంగా కూటమి శ్రేణులు, బంధుమిత్ర శ్రేయోభిలాషులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు.
నమస్కారం, నేను పురం రామ్మూర్తి, పీలేరు పదమూడవ మార్కెట్ కమిటీ చైర్మన్గా జూన్ రెండవ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశానుసారం నేను పదమూడవ మా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. కూటమి ప్రభుత్వంలోని జనసేన, బీజేపీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఆహ్వానిస్తున్నాను. ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చి అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుచు, మధ్యాహ్నం భోజనాన్ని చేసుకొని ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించి, మా కూటమిలోని డైరెక్టర్లు అందరినీ ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను. ఇట్లు పురం రామ్మూర్తి, మార్కెట్ యార్డ్ చైర్మన్, పీలేరు.